Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా ఫిఫ్టీన్ కే స్పెషల్ అని చెప్పాను కదండి. సో కంటిన్యూషన్లో మీకు పార్ట్ త్రీ అన్నట్లు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ ఈ పార్ట్ త్రీ వీడియోస్కి కూడా గివ్ అవే ఉంటుందండి. సో ఒకే ఒకేసారి అయితే రివీల్ చేసేస్తాను, ఎక్కడ కూడా వాయిస్ అయితే స్కిప్ చేయకండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ పేమెంట్ కానివ్వండి, మొత్తం అంతా కూడా మీకు టైటిల్లో నంబర్ అయితే ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ స్పినల్ మాల అండి. మీకు డెఫినెట్గా సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది, బిలో సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉండదు, sixteen to eighteen inches between అయితే ఉంటుంది. అండ్ త్రీ లైన్స్లో వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉందండి. సో మనం ప్లెయిన్ వేర్ చేసినా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏదైనా లాకెట్ ఉండి పేరప్ చేసినా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి స్పిన్నర్స్ అంతా కూడా చాలా మంచి షైనింగ్ ఉంటుంది కాబట్టి లైక్ మనం చిన్న చిన్న పార్టీస్కి కూడా యూస్ చేయడానికి చాలా బాగుంటుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు త్రీ లైన్స్లో హాఫ్ ఇట్లా గోల్డ్ గోల్డ్ నట్స్ లాగా వచ్చేస్తుంది. రిమైన్ హాఫ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. సో ఓవరాల్గా నేను హ్యాండ్లో క్లియర్గా చూపిస్తాను. చూపించిన కలర్స్లో మీరు ఏ మాల అయినా పిక్ చేసుకోండి. ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్ అండి, only ninety five rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. So very very reasonable price అండి. సింగిల్ లైన్ కాదు, డబల్ లైన్ కాదు, త్రీ లైన్స్లో వచ్చేస్తుంది. త్రీ లైన్స్లో వస్తుంది. చాలా చాలా బాగున్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా. సో మీకు డిస్ప్లేలో వచ్చేటప్పటికి మంచి maroon colour and red red colour ఉంది, డార్క్ రెడ్ కలర్ లాగా. సో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక త్రీ కలర్స్ అండి, full green, full black and మీకు వచ్చేటప్పటికి green and pink mixing, green and pink mixing. So చాలా బాగుందండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా చాలా మంచి షైనింగ్ అయితే ఉంటుంది, చాలా మంచి షైనింగ్ ఉంటుంది. డెఫినెట్గా మీకు between eighteen inches of length ఉంటుంది ఈచ్ మాల కూడా. హుక్ వైజ్ కూడా మీకు చాలా బాగుందండి. హుక్ కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. హుక్ లుక్ కూడా ఇలా వచ్చేస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఈచ్ మాల ninety five rupees only plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ లాకెట్స్ అండి. సో లాకెట్స్ అనగానే మనకి చిన్న సైజ్ అయితే కాదు, సో మనకి సైడ్ బై సైడ్ రింగుతోనే వస్తుందండి. బట్ ప్రతి లాకెట్ కూడా చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది చూడండి. ఏ మోడల్కి ఆ మోడలే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మీకు ఓవరాల్గా సెవెన్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంది. సో హ్యాండ్లో పెట్టుకొని క్లియర్గా చూపిస్తాను. ఇందులో ఏ మోడల్ కావాలి అంటే ఆ మోడల్ టిక్ చేసి సెండ్ చేయండి. ఇందులో నుంచి మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా నైంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా చాలా మంచి బెస్ట్ ఆఫర్ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఓవరాల్గా మీకు సెవెన్ మోడల్స్ అవైలబుల్ ఉంది. ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, నైంటీ ఫైవ్ ప్లస్ షిప్పింగ్. మీకు కావాల్సింది టిక్ చేయండి అండ్ ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ హ్యాండ్లో పెట్టుకొని ఇంకా క్లియర్గా చూపిస్తాను.
కొంచెం బ్రాడ్గా ఉన్న లాకెట్స్ ఉన్నాయి, కొంచెం ఇట్లా మనకి సింపుల్గా ఉన్నా కూడా చాలా ఎలిగెంట్ అండ్ ఎక్సలెంట్గా ఉన్న ప్యాటర్న్స్ కూడా ఉందండి. సో ఇదొక ప్యాటర్న్ అండ్ ఇదొక ప్యాటర్న్. మీకు స్టోన్స్ ఎన్ని ఉన్నాయో గోల్డ్ ఫినిషింగ్ కూడా అంతే కనిపిస్తుంది అనమాట. రెండు కూడా మీకు చాలా బాగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, మీకు స్టోన్ లుక్ కానీ ఫినిషింగ్ వైజ్ కానీ స్టిక్ చేసిన I mean ఎంత స్ట్రాంగ్ మనకి రిమూవ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది, స్టోన్ ఫిట్టింగ్ కూడా. సో ఇదొక మోడల్, ఇది సెకండ్ మోడల్ అండ్ ఇదొక మోడలు అండ్ ఇదొక మోడలు. చాలా బాగున్నాయండి లాకెట్స్. అసలు హండ్రెడ్ రూపీస్లో అంటే ఇంకా మనం ఏం ఆలోచించాల్సిన అవసరం లేదండి. సో ఈజీగా ఏ మోడల్ ఉన్నా కూడా మీరు ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది with very very less price అండి. ప్రతి మోడల్ కూడా దేనికి అదే చాలా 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 ఎక్సలెంట్గా ఉందండి. సో మనం ప్రతి వీడియోలో మెన్షన్ చేసేది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏదన్నా ఉంటే డెఫినెట్గా అడ్జస్ట్ అవ్వాలంటే అది క్లియర్ చేసేదైతే మన దగ్గర నుంచే క్లియర్ అయ్యి వచ్చేస్తుంది. If in case మనకు తెలియంది కూడా ఏమన్నా రీచ్ అయినా కూడా అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో కొత్త వారు చూస్తుంటే ఇలా అంటున్నాం కదా అని ప్రోడక్ట్ బాగోదు అని అనుకోకండి. మీరు కమెంట్స్ చెక్ చేసుకోండి, ఫీడ్బ్యాక్స్ చూసుకోండి. చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుంది అండ్ చాలా మంచి క్వాలిటీతో ఐటమ్ ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా రీచ్ అవుతుంది. సో మీకు బాగా క్లియర్గా చూసినా లేదు మీరు రియల్గా చూసినా తెలుస్తుందండి. పీసెస్ అయితే చాలా చాలా బాగుంది, ఏ మోడల్కి ఆ మోడలే. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ లాంగ్ పీస్ అండి. సో మీ నెక్ మెజర్ని బట్టి three by fourth length long length అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి లుక్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ పార్టీ వేర్ పీస్ లాగా ఉంటుంది. అండ్ మీకు ఇది వచ్చే వచ్చేటప్పటికి మంచి మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. మ్యాట్లో కూడా బ్రైట్ లుక్ ఉంటుందండి. అలా అని రెడ్ మ్యాట్ అయితే కాదు, మ్యాట్లో కూడా బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. Long piece, ear rings with back chain అండి. మనం ఇస్తున్న price only six fifty rupees. మీకు డెఫినెట్గా కంపేర్ చేసుకోండి, ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అయినా ఉంటుంది మనం ఇస్తున్న ప్రైస్కి. సో హ్యాండ్లో పెట్టుకొని క్లియర్గా చూపిస్తాను. చాలా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. సో కావాలి అంటే విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుందండి. వైట్ పింక్ స్టోన్ కాంబినేషన్లో మిడిల్లో ఇట్లా గ్రీన్ హైలైట్ ఇస్తూ సో మల్టీ స్టోన్ అన్నట్లు అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి చూడండి గ్రీన్ స్టోన్ కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది. సో అది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టేనండి. సో బ్రేక్ అవ్వడం అట్లా అయితే కాదు. ఎందుకనక ఎందుకంత క్లియర్గా బ్రేక్ కాదు అని చెప్తున్నానంటే బ్రేక్ అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా కనిపిస్తుందండి. సో బ్యాక్ సైడ్ అట్లా ఏం డిస్ప్లే అవ్వట్లేదు అనమాట. సో మనకి స్టోన్ స్టిక్ అవ్వడమే అట్లా స్టిక్ అయింది, స్టోన్ లుక్కే అలా వచ్చింది ఒక లైన్ లాగా పడి.
పీస్ కూడా మీకు మంచి ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది. సైడ్ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. లుక్ వైజ్ మాత్రం కొద్దిగా బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. సైడ్కి ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చేసి మిడిల్లో మనకి ఫినిషింగ్ అనిపిస్తూ చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో మనకి నెక్ మెజర్ని బట్టి మినీనా, షార్టా, చౌకర్ లెంత్ అనేది ఉంటుంది. బట్ పీస్ మాత్రం అద్దిరిపోయింది అసలు. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసిందండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం ఎంత మంచి షైనింగ్ ఉందంటే అంత మంచి షైనింగ్ అయితే ఉంది. సో మనకి హ్యాంగింగ్లో పీకాక్ ఇచ్చేసారండి. ఆ పీకాక్కి స్టిక్ అయిన స్టోన్ కానివ్వండి, ఫ్లవర్లో స్టిక్ అయిన స్టోన్ కానివ్వండి, మనకి డీప్లీ అబ్జర్వ్ చేస్తే అన్కట్ స్టోన్ లుక్లో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఫినిషింగ్ కానివ్వండి, మోడల్ కానివ్వండి, చాలా సూపర్గా ఉందండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది, ప్రీమియం ఫినిషింగ్ అన్నట్లు. సో టోటల్గా neck set with earrings with back chain అండి. టోటల్ సెట్ వచ్చేటప్పటికి four double nine only, four double nine only. మీరు డెఫినెట్గా ఈ పీస్ మీరు ఎక్కడైనా చూసున్నా, ప్రైజెస్తో కంపేర్ చేసుకున్నా డెఫినెట్గా ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అయినా ఉంటుందండి. సో అంత మంచి బెస్ట్ ప్రైస్ అనమాట. Only four double nine plus shipping, back side చైన్తో పాటుగా. పీస్ అయితే క్లియర్గా చూపిస్తాను. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ సింపుల్గా ఉన్నా సరే మనకు ఆ పీకాక్ కార్వింగ్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చాలా చాలా బాగుందండి. సో హ్యాంగింగ్లో డ్రాప్స్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం హైలైట్గా ఉంది. సో పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. యాజ్ యూజువల్గా మనకి పుషర్స్ ఏదన్నా కొద్దిగా బ్యాక్ సైడ్ స్టిక్స్ కొద్దిగా బెండ్ అయినట్టున్నా మీరు ఈజీగా క్లియర్ చేసుకోవచ్చండి. సో ఫోర్సబుల్గా అయితే మూవ్ చేయకండి. సో పుషర్స్ పెట్టి తీయడం వల్ల మేబీ ఏదన్నా కొద్దిగా డిఫరెన్స్ తెలిసినా తెలియచ్చు. సో పీస్ చాలా బాగుంది. మీకు స్టోన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ షైనింగ్ అయితే ఉంది. డిజైన్ కానివ్వండి, పీస్ కానివ్వండి, చాలా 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 బాగుంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు full green, full green, full maroon. మీకు డిస్ప్లే బాక్స్లో కాకుండా ఇట్లా చూపించేస్తానండి. సో మోడల్ అంతా కూడా సేమ్ టు సేమ్ వస్తుంది. బట్ ఫుల్ పింకా, ఫుల్ గ్రీనా, ఫుల్ బ్లాకా అన్నట్లు ఉంటుంది. సో ఈ పీస్ అయితే మాత్రం మల్టీ చాలా చాలా బాగుంది అండ్ చాలా మంచి ఫ్లెక్సిబుల్ కూడా ఉంది ఐటమ్ అయితే. ఎంత బాగా షైన్ అవుతుందంటే పీస్ అంత బాగా షైన్ అవుతుందండి. సో ఇది వచ్చేటప్పటికి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. వైట్ అండ్ బ్లాక్ మనకి రేర్ రావడము. సో సింగిల్ పీసే ఉందండి. సో కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఇక్కడ మాత్రం షైనింగ్లో ఒక స్టోన్ డిఫరెంట్ లుక్లో వచ్చేసింది. ఇక్కడ ఫ్లవర్ ఉంది చూసారా, ఈ ఫ్లవర్లో ఇక్కడ చిన్న ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్లో ఒక స్టోన్ కొద్దిగా డిఫరెంట్ లుక్ అయితే ఉంది. అసలు రియల్గా చాలా చాలా షైనింగ్ ఉందండి. అసలు కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు బ్యాక్ సైడ్ చైన్తో పాటుగా ఫోర్ డబల్ నైన్ ఓన్లీ.
అండ్ ఫుల్ గ్రీన్ అండి. White and green, white and pink, white and blank. So first చూపించింది మల్టీ. సో ఏ పీస్ అయినా సరే చాలా చాలా బాగుంది. మ్యాక్సిమం ఈ ఫ్లవర్స్ అన్నిట్లో కూడా ఎక్కడన్నా ఒకటి రెండు స్టోన్స్ అట్లా కొంచెం మనకి షైనింగ్లో డిఫరెన్స్ ఉంటే ఉండిండొచ్చండి. బట్ లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఓవరాల్గా చాలా ఎక్సలెంట్ పీస్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి white and pink combination. Each and every combination కూడా చాలా చాలా బాగుంది. రియల్గా మీకు రీచ్ అయితే తెలుస్తుందండి ఎంత ఎక్సలెంట్గా ఉంది పీసు. అండ్ చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుందండి, చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మంచి ఫిట్టింగ్తో వచ్చేసింది చూడండి. స్టోన్ అనేది మీకు బ్యాక్ సైడ్ క్లియర్గా తెలుస్తుంది. ఈ నెక్ సెట్ అంతా కూడా మీకు మంచి స్టోన్, సీజెడ్ స్టోన్ అండ్ మంచి మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. సో బ్యాంగిల్స్లో కూడా చాలా మంచి స్పెషల్ డిజైన్ లాగా ఉంది చూడండి. ఇక్కడ మనకి పాట్లో ఒక ట్రీ డిస్ప్లే లాగా ఉంది. అండ్ రిమైన్ వచ్చేటప్పటికి ఇట్లా పింక్ స్టోన్తో స్టిక్ అయ్యి వచ్చిందండి. మనకి design and pink stone, design and pink stone చాలా బాగుందండి. పీస్ అయితే మాత్రం స్పెషల్ డిజైన్తో చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇందులో వచ్చేటప్పటికి మీకు two four, two six, two eight sizes కూడా అవైలబుల్ ఉంది. టూ టూ కూడా అవైలబుల్ ఉందండి. Two two, two four, two six, two eight all sizes available ఉంది. సో మ్యాక్సిమం ఈ ఐటమ్స్ అన్నీ కూడా వెండర్ నుంచి వచ్చిన సైజెస్ అయితే డెఫినెట్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ డెఫినెట్గా అందరికీ సరిపోతుందండి. బట్ మీకు ఏదన్నా డౌట్ ఉంది, నేను వేర్ చేసే బ్యాంగిల్కి బ్యాంగిల్కి డిఫరెన్స్ ఉంది అని అనుకుంటే మాత్రం మీరు ఒకసారి టేప్తో మెజర్ చేసి ఈ సైజ్ కావాలి అని చెప్పండి. సో నేను మూవ్ చేస్తున్న సైజు సేమ్ ఉందా లేదా అనేది మీకు ఒక రిప్లై అయితే ఇస్తాను. పీస్ మాత్రం చాలా బాగుంది. లోపల సైడ్ కూడా చూడండి, మీకు లోపల సైడ్ కూడా చూడండి, చాలా బాగుంది మోడల్ అయితే మాత్రం. Two two, two four, two six, two eight sizes available ఉంది. సైజ్ మాత్రం కరెక్ట్గానే వచ్చిందండి. సో ఒకవేళ డౌట్ ఉంటే, నేను చెప్పాను అని కాదు, మీకు క్లియర్గా ఉంది అంటే ఓకే, లేదు చిన్న డౌట్ ఉన్నా కూడా మీరు ఒకసారి మెజర్మెంట్ అనేది నాకు పిక్ సెండ్ చేస్తే నేను మీకు క్లియర్గా చూసి మూవ్ చేస్తానండి. చాలా చాలా బాగుంది. మీకు సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి ఓన్లీ వన్ జీరో ఫైవ్ అండి, వన్ జీరో ఫైవ్. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Set of two bangles one zero five plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చైన్ అండి. టూ లైన్స్లో చైన్ వస్తుంది. సో ఇలా ఎస్ హుక్ అయితే వస్తుంది. బట్ చైన్ మాత్రం మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేసిందండి. మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేసింది. లాకెట్ కూడా చిన్న సైజ్ లాకెట్ కాదండి, డబల్ లాకెట్ లాగా మనకి లాకెట్ సైజ్ కూడా బాగుంది. సో ఓవరాల్గా ఇందులో వచ్చేటప్పటికి మనకి కలర్ వేరియేషన్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు లుక్ బై ఇలా ఉంటుంది అని ఒక క్లియర్ పిక్ కోసం ఇట్లా డిస్ప్లేలో అయితే పెట్టేశాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు లెంత్ లెంత్ బట్టి ఐటెంలో వచ్చేటటువంటి లాక్.